నమస్తే అన్న, అందరికీ నమస్కారం. భారతదేశంలో జరిగిన ఉగ్రదాడికి కువైట్ దేశం సంఘీభావం తెలిపింది. భారతదేశంలోని కాశ్మీర్లో పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిని కువైట్ దేశం తీవ్రంగా ఖండించింది. కువైట్ ఎప్పుడు అన్ని రకాల ఉగ్రవాద చర్యలు మరియు హింసను తిరస్కరించే దృఢమైన వైఖరి కలిగి ఉందని చెప్పేసి ఈ ఘటనలో భారత ప్రభుత్వానికి కువైట్ దేశం సంఘీభావం తెలియజేస్తూ ఉన్నట్లు మరియు విషాదంలో మరణించిన మరియు గాయపడిన వారి కుటుంబాలకు తన యొక్క ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఉన్నట్లు కువైట్ విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. కువైట్ రాజు Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు, కువైట్ యువరాజు షేక్ సబా ఖలీద్ ఆల్ సబా గారు మరియు కువైట్ ప్రధానమంత్రి షేక్ అహ్మద్ అబ్దుల్లా ఆల్ సబా గారు పర్యాటకులను లక్ష్యం చేసుకొని అనేక మంది అమాయకులను చంపినందుకు తీవ్ర విచారం వ్యక్తం చేశారు. భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారికి పంపిన సంతాప సందేశంలో మనం చూసుకుంటే కువైట్ రాజు గారు Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు మృతుల కుటుంబాలకు శాంతి మరియు గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నట్లు కువైట్ రాజుగారు తెలియజేశారు. భారతదేశానికి సంఘీభావం తెలియజేసిన కువైట్ రాజు గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే భారతదేశ ప్రభుత్వం అమాయకులను చంపిన ఆ యొక్క ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను పట్టుకుని కఠినంగా శిక్షించాలని చెప్పి మనం అందరం కోరుకుందాము. ముఖ్యంగా ఇక్కడ చూసుకుంటే ఎక్కడి నుంచి వచ్చారో ఏమో తెలియదు, కానీ వచ్చిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఆధార్ కార్డు చూసి అలాగే వాళ్ళ యొక్క మతాన్ని నిర్ధారించుకునేందుకు మనం చూసుకుంటే కొంతమంది మగవాళ్ళ ప్యాంట్లు ఇప్పు మరీ చెక్ చేసి మరీ చంపివేసినట్లయితే మీడియాలో కథనాలు వస్తూ ఉన్నాయి. ఏది ఏమైనా సరే ఇటువంటి సమయంలోనే భారతదేశంలో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో కులం మతం అన్ని పక్కన పెట్టి భారతీయులంతా ఐకమత్యంగా ఉంటే కానీ బయటివాడు ఎవడైనా సరే వచ్చి దాడి చేయాలంటే భయపడతారు. మనలో మనకు ఐకమత్యం లేకపోవడం వల్ల, కులమని మతమని మనం గొడవలు పడటం వల్ల వేరే వాళ్ళు మన దేశంలోకి ప్రవేశించి మన భారతీయుల యొక్క ప్రాణాలు తీస్తూ ఉన్నారు. ఇప్పటికైనా కులం మతాన్ని పక్కన పెట్టి మనమంతా భారతీయులం ఐకమత్యంగా జీవించాలని కోరుకుంటూ ఉన్నాను. గడప లోపలే నువ్వు ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా, హిందువైనా, లేకపోతే కులాల వారీగా వచ్చినప్పుడు ఏ కులమైనా గడప లోపలే ఉండాలి. ఒక్కసారి నీ ఇల్లు గడప దాటి నువ్వు బయట అడుగు పెడితే ప్రతి ఒక్కరూ భారతీయులు ఈ యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.